ఈ పిజ్జా అంతా బాగుంది కానీ కొంచెం చీజ్ తగ్గింది. బట్ మనం ఎక్స్ట్రా చీజ్ కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. సరే ఉన్నదే బొక్క అనిపించింది, ఎందుకంటే వెరీ డిసప్పాయింటెడ్, అసలు ఎంత చండాలంగా వచ్చిందో. కానీ టేస్ట్ పర్లేదు బాగుంది. దానిపైన ఆ సాస్ ఉంటుంది కదా మామూలు పిజ్జా సాస్, అది ఫ్రెష్ అనుకుంటా, అందుకే టేస్ట్ బాగున్నాయి. ఇంకా అలా కెచప్ని మొత్తం పిజ్జా మీద మంచిగా స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట. సో మనం ఎంత కెచప్ స్ప్రెడ్ చేసుకుంటే అంత బాగుంటుంది. అంటే కొంతమందికి నచ్చదు, బట్ నాకైతే ఇష్టమే కెచప్. నేను ఎక్కువ మామూలు చికెన్లోకి ఫ్రెంచ్ ఫ్రైస్లో కూడా ఎక్కువ తింటుంటాను. సో అలా మంచిగా cheesy cheesy mushroom pizza, paneer pizza అయితే ఎంజాయ్ చేస్తున్నాం. Paneer day sorry pizza day అనుకోండి, పిజ్జా పార్టీ లాగా అనమాట. సో ఇంట్లో ట్రై చేద్దామని అనుకొని, సరే లైక్ ఇంట్లో ట్రై ఇంట్లో ట్రై చేయాలంటే ఫస్ట్ ఎట్లుందో టేస్ట్ చేయాలి కదా, ఆ లాజిక్తో తెచ్చుకున్నాం అనమాట. ఎక్కడో ఒక మష్రూమ్, ఎక్కడో ఒక పన్నీర్ ఉంది అంతే. చీజ్ కూడా ఒక దాంట్లో తక్కువ ఉంది, ఒక దాంట్లో ఎక్కువ ఉంది. మేబీ అట్లా ప్రాసెస్ అదేనేమో నాకు తెలియదు. బట్ టేస్ట్ అయితే పన్నీర్ది బాగుంది అండ్ మష్రూమ్ది ఇంకా బాగుంది, అంటే చీజ్ ఎక్కువ ఉండడం వల్ల. సో ఎంత చీజ్ వేసుకుంటే అంత బాగుంటుందని అర్థమైందనమాట. Hello, welcome to my channel. ఈరోజు మేము పిజ్జా పార్టీ అనుకోండి, అంటే పిజ్జా పార్టీ అని ఊరికే చెప్తున్నాను కానీ పిజ్జా పార్టీ ఏం కాదు. లైక్ ఇంట్లో ప్రిపేర్ చేయడానికి అనుకున్నాము పిజ్జా, బట్ చేయాలంటే ఫస్ట్ తిని చూడాలి కదా, అందుకని రెండు పిజ్జాలు అయితే ఆర్డర్ చేసుకున్నాం. ఒక పన్నీర్, ఒకటి మష్రూమ్ అనమాట. ఒక దాంట్లో చీజ్ బాగా వేసినారు, ఇంకో దాంట్లో చీజ్ యావరేజ్, అండ్ చీజ్ లేనిది కూడా కొంచెం టేస్ట్ తక్కువ ఉంది. సో ఇంకా దాంట్లోకి మంచిగా ఆరియాను, ఇంకా మామూలు చిల్లీ ఫ్లేక్స్ అవి మామూలుగా ఇస్తారు కదా, అలాగే ఇచ్చారు. కెచప్ కూడా ఇచ్చారు. చాలామంది కెచప్తో రకరకాల డిజైన్స్ అన్నీ వేస్తుంటారు. మనం అంత పెద్ద కళాకారులం ఏం కాదు, యావరేజ్ కళాకారులము. కాకపోతే కొంచెం పర్వాలేదు, ఎక్కడో చూసి నేర్చుకున్నాను. సో అలా వేసుకుంటాను. ఎంత కెచప్ వేసుకుంటే అంత బాగుంటుంది. నాకు ఇష్టం అంటే పర్సనల్గా. కొంతమందికి నచ్చదు కెచప్, కొంతమంది కామెంట్ కూడా చేస్తుంటారు కెచప్ తింటున్నావా పిజ్జా తింటున్నావా అని. బట్ నాకు ఇష్టం అనమాట. చీజ్ తక్కువ ఉన్నా పర్లేదు కానీ కెచప్ లేకపోతే తినాలనిపించదు. సో ఫస్ట్ అయితే పన్నీర్ పిజ్జా ట్రై చేస్తున్నాము, నేను మా మమ్మీ టేస్ట్ చేస్తున్నాం. టేస్ట్ అయితే రెండు బాగున్నాయి, కానీ కొంచెం ఎక్కువ మార్క్స్ అయితే నేను పన్నీర్ పిజ్జాకి ఇస్తాను. అండ్ మా మమ్మీ కూడా రెండు యావరేజ్ అని చెప్పింది. సో మీరు ఇంతవరకు అంటే లైక్ చాలామంది ఇంట్లో తయారు చేసినారా పిజ్జాని, చేసింటే కింద కామెంట్ చేయండి. అండ్ ఇదైతే కొంచెం బాగానే ఉంది, కొంచెం ఫ్రెష్ లైక్ అంటే ఆ పిజ్జా సాస్ కూడా కొంచెం ఫ్రెష్గానే అనిపించింది, అందుకే టేస్ట్ బాగుందనమాట. అండ్ మేమేం ఓ పెద్ద మంచి రెస్టారెంట్ కూడా కాదు, ఏదో మా స్ట్రీట్ సైడ్లో ఒకటి ఉంటుంది కదా సందులో ఒకటి, అట్లాంటి దాంట్లో ఒక దాంట్లో ఆర్డర్ చేసినాము. సో ఆ రెస్టారెంట్కి ఈ క్వాలిటీ గ్రేటే అని చెప్పుకోవచ్చు. మరీ మనము కావాల్సిగా చెప్పకూడదు, బ్యాడ్ చేయకూడదు.
బాగానే ఉన్నాయి టేస్ట్. టేస్ట్ అయితే బాగుంది. కాకపోతే ఇంకొంచెం అంటే లైక్ నేను మ వేరే మంచి చోట కూడా తిన్నాను కాబట్టి అంత ఏం అనిపించలేదు, కొంచెం యావరేజ్ అనిపించింది. సో బట్ ఓవరాల్ ఒక సిక్స్టీ మార్క్స్ ఇవ్వచ్చు హండ్రెడ్కి, సిక్స్టీ సెవెంటీ ఇవ్వచ్చు, ఓకే. కానీ మరీ అంత లేదు. బట్ మష్రూమ్ పిజ్జా బాగుంది, ఒక ఎయిటీ మార్క్స్ ఇవ్వచ్చు మష్రూమ్ పిజ్జాకి. దండిగా లోడెడ్ చీజ్ వేసి ఇచ్చాడు, చాలా బాగుందన్నమాట. అట్టనే ఒట్టినా కూడా తినచ్చు, కానీ ఇచ్చినవన్నీ మనం వేస్ట్ చేయకూడదు కాబట్టి మళ్ళీ చించి పిజ్జా నిండా నింపేలా. సో అవన్నీ నేను నింపేసేలోపు లైక్ చేయకపోతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆ హైప్ ఆప్షన్ ఇవ్వండి. అండ్ మీకు ఏ పిజ్జా అంటే ఇష్టమో కింద కామెంట్ చేసేయండి. నాకు పిజ్జాలో చాలా రకాలు ఉంటాయని అస్సలు తెలీదు. ఆర్డర్ చేసుకుందామని చూస్తే కింద ఎన్ని ఎక్స్ట్రా అన్ని ఎక్స్ట్రా టాపింగ్స్, ఎక్స్ట్రా చీజ్ ఏవేవో ఉన్నాయి. వాడి అమ్మ ఇంత ఇన్ని డిఫరెన్సెస్, ఇన్ని వేరియేషన్స్ అనిపించింది. మాకు అవన్నీ వద్దు, బేసిక్ పంపిండి అని చెప్దాం అనుకున్నా, అలాగే పంపించిన. నేను కూడా ఇంట్లో బేసిక్కే ట్రై చేయబోతున్నా. సో ఇప్పుడు వీళ్ళది తిన్నాను, లైక్ ఇట్లనే ఎగ్జాక్ట్గా నేను చేస్తానో లేదో ట్రై చేస్తా. బట్ ఇంకొంచెం నేను హెల్దీ వే ట్రై చేయాలనుకుంటున్నాను, లైక్ అంటే చపాతీ పిండి అట్లా చూద్దాం. నేను చాలా రీల్స్లో కూడా చూసిన, వాళ్ళలాగే చేస్తే ఇంకేం తెలియదు, రొటీన్గా అనిపించింది. ఎలా అయితే ఏమైంది, మన యూట్యూబ్ ఛానల్లో పిజ్జా చేయడం ట్రై చేయడానికి ఆర్డర్ చేసుకొని తిన్నాము. సో అదొకటి అనుకో, అంటే లైక్ మంచిగా ఉందన్నమాట టేస్ట్ అయితే. సో చాలా బాగుంది. దీంట్లో ఎక్కువ చీజ్ ఉండడం వల్ల మంచి టేస్ట్ వచ్చింది. అండ్ మష్రూమ్స్ అయితే చాలా తక్కువ వేసినాడు, టాపింగ్స్ కూడా చాలా తక్కువ వేసినాడు. ఎక్కడో ఒక క్యాప్సికమ్ కనిపించింది అంతే తప్పించి ఇంకేం లేవు. అండ్ టేస్ట్ మాత్రం చాలా బాగుంది, ఒక ఎయిటీ మార్క్స్ ఇవ్వచ్చు. అండ్ ఆ రెస్టారెంట్ నుంచి ఇంత మంచి పిజ్జాలు ఎక్స్పెక్ట్ చేయడం కూడా గ్రేటే అనమాట. బేసిక్ కానీ బాగుంది టేస్ట్. సో నాకైతే చాలా బాగా నచ్చింది, మీకు కూడా నచ్చచ్చు. అంటే మేబీ అంటే మీరు ఒకవేళ అనంతపూర్లో ఉంటే. అండ్ నాకు చెప్పాలని ఉంది కానీ నేమ్ ఎందుకులే మళ్ళీ అని అనిపించింది, చెప్పలేదంతే. బట్ టేస్ట్ అయితే ఓకే ఓకే. అండ్ ఇంకోటి ఏంటంటే టాపింగ్స్ కూడా అవన్నీ ఏమంత అంటే ఒక మంచి, నేను ఆల్రెడీ అది కూడా ఇప్పుడు ఆ రెస్టారెంట్ పేరు ఎందుకు చెప్పాలని చెప్పలేకపోతున్నా. నేను ముందు తిన్నంత హైప్లో ఏం లేదు, జస్ట్ యావరేజ్. ఇది బేసిక్ అనుకో, ఇట్లా హోమ్ మేడ్ పిజ్జాస్ ఉంటాయి కదా అలా ఉన్నాయన్నమాట. ఏదైతే ఏమైంది, ఈరోజు మన పిజ్జా పార్టీ అయితే రెడీ అయిపోయింది. సూపర్గా అంటే సూపర్గా ఎంజాయ్ చేసినాం పిజ్జాతో. పిజ్జాతో పాటు పెప్సీ కూడా ఉంటే బాగుంటుంది. నేను కోకో కోలా వేరే ఏవి తాగను, స్ప్రైట్ అది ఓన్లీ పెప్సీ తాగుతా. అది కూడా ఎప్పుడో ఒకసారి, అంటే ఇయర్లో ఒక రెండు మూడు సార్లు తాగుతా అంతే. మీరు కూడా ఎక్కువ తాగకూడదు సాఫ్ట్ డ్రింక్స్, అండ్ బయట ఫుడ్ కూడా తినకూడదు. బట్ ఎప్పుడన్నా ఒకసారి ఏం కాదనమాట.
సో అలా అని ఈరోజు నేను ట్రై చేసిన వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. మంచిగా ఎంజాయ్ చేసినాం మన పిజ్జా పార్టీని. మీరు కూడా ట్రై చేయండి ఎప్పుడన్నా ఒకసారి, ఏం కాదు. అట్లా ఇంట్లో పేరెంట్స్తో మంచిగా అప్పుడప్పుడు రొటీన్ ఫుడ్ కాకుండా ఇట్లా డిఫరెంట్గా ట్రై చేయండి. మీకు నచ్చింది అనుకుంటున్నా మన పిజ్జా పార్టీ వీడియో. నేను నిజంగా ట్రై చేస్తాను, ట్రై చేసి అది కూడా మంచి వీడియో పెడతా. సేమ్ ఎగ్జాక్ట్గా ఇలాగే తెప్పిస్తాను. నాకు కూడా వీళ్ళవి హోమ్ మేడ్ పిజ్జాలే అనిపించాయి, అంత ప్రొఫెషనలిజ్గా ఏం లేదు కానీ టేస్ట్ బాగానే ఉన్నాయి. రెండిట్లో మామూలు మష్రూమ్ పిజ్జా కొంచెం నచ్చింది, ఎక్కువ చీజ్ ఉండడం వల్ల. సో ఇంకా మరి ఇది ఇవాల్టి వీడియో, మన పిజ్జా వీడియో ఎంజాయ్ చేసినాం మేము. మీరు కూడా అంతే ట్రై చేయండి పిజ్జా. చాలామందికి ఇంట్రెస్ట్ ఉండదు ఫస్ట్ తిన్నప్పుడు, బట్ కొంచెం మంచి పిజ్జా అంటే మంచి రెస్టారెంట్లో ట్రై చేస్తే మీకు నచ్చుతుంది అనమాట. ఓకే, మరి ఇది మన వీడియో. ఈ వీడియోకి అయితే ఇంతే. Thank you so much, thanks for watching. చెప్పడం మర్చిపోయినాం, ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని ఆ హైప్ ఆప్షన్ కూడా ఇవ్వండి. ఓకేనా, బాయ్ బాయ్.